సో మేము ఇప్పుడు బస్ ఎక్కేసి విజయవాడ వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి ఫుల్ నిద్రపోయాము. తర్వాత ఫుడ్ తిన్నాము, ఇంకా రెడీ అవుతున్నాము. ఇప్పుడు నైన్ థర్టీకి మాకు విజయవాడకి బస్సు ఉందన్నమాట. సో మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి విజయవాడలో దిగుతాము. సిత్తుగాడి జడేసుకుంటుంది, మా అత్త జడేస్తుంది.
మా వదిన అయితే జడేసేటప్పుడే వీడియో స్టార్ట్ చేస్తుంది.
ఎస్,
కాదే, ఇది బస్ స్టాండ్ అంటే బయటకు విడిగా ఉంటుందా, లోపల బస్ స్టాండ్ లాగా ఉంటుందా?
ఇక్కడ మా అమ్మ మాట్లాడుతుంది.
ఆ, వి-
హాయ్ చెప్పే నీ
ఉం?
ఈ ఊర్లోనే ఉంటది.
ఫ్యాన్స్కి.
హాయ్, బస్ స్టాండ్ లాగే ఉంటుందా?
ఆ.
రాఘవ, ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం? మంచిగా కూర్చో. Where are we going?
Bezawada.
Bezawada Durgamma, Telangana Yellamma.
పాడు.
నేనే ఆ సాంగ్ మస్తు ఉంటది.
ఓ విజయవాడ దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం మేము. ఇంకా బస్సు ఎక్కి పడుకున్నామంటే నా సామిరంగా నిద్రే నిద్ర.
అన్నపూర్ణమ్మే ఏ సకల లోకాలలో సర్వమంగళమే.
ఓకే, అలసిపోయి అలసిపోయి ఉన్నాం బాగా. అదనమాట సంగతి. చేస్తున్నాడు మరి రాత్రి క్యూ లైన్లో పాప నిద్ర లేకుండా నిలబడి నిలబడి నిలబడి.
ఆ తొక్కిసలాట్లో పాపం వాడికి బొజ్జ ప్రెస్ అయ్యి వామిటింగ్ చేసుకున్నాడు. బొజ్జ ఒత్తి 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 దెబ్బకి రివర్స్ పెరిస్టాల్సిస్ అయింది.
బాయ్ బాయ్ చెప్పండి.
నీ తెల్లది పెట్టుకో, ఆ చూపించుకో అందులో.
బాయ్ చెప్పు మమ్మీ.
పాండ పాండ Panda mummy పిన్ అంటే చూపి మమ్మీ.
బాయ్. అగో
ఇగో పాండా కొనుక్కున్నాను నిన్న అక్కడ. మా సిత్తు ఏమో ర్యాబిట్ కొనుక్కుంది.
ఏందో చిన్న పిల్లగాళ్ళందరూ మా ఇంట్లోనే ఉన్నారు.
ఓకే, నేను కూడా కొనుక్కుందాం అనుకున్నా కానీ
వద్దద్దు.
జనాలు తడుచుకుంటారని కొనుక్కోలేదు. బస్సు ఎక్కాక చలి స్టార్ట్ అయింది, ఏసీ ఆన్ చేస్తాడు కాబట్టి.
భాగ్యశ్రీ, పక్క సర్ది ఆ దువ్వెని నా సంచిలో వేసుకో.
మామూలుగా ఉండదు. రాత్రి చలితో.
నా గొంతు గోవిందా. ఇప్పుడు బస్సు ఎక్కితే ఏసీకి నా గొంతు ఇంకా గోవిందా.
అత్త ఇవి ఊడినాయి.
బాయ్. మేము ఎక్కేసాం బస్సులో, విజయవాడ వెళ్ళే బస్సులో ఎక్కేసాం.
మంచినీళ్ళు, ఆ మంచినీళ్ళు ఇయ్యమ్మ.
మమ్మీ, మా మమ్మీ టాబ్లెట్స్ ఎత్తుక్కుంటుంది. ఇదిగోండి మా Bhagyashree. So morning star bus అంట ఇది, ప్రైవేట్ బస్సు.
నువ్వు లేవరా?
ఇది ఎక్కేసాం మేము, విజయవాడ వెళ్తున్నాం వెళ్తున్నాం బాయ్. విజయవాడలో కలుసుకుందాం మళ్ళా.
కానీ ఇప్పుడు
సో విజయవాడ రీచ్ అయ్యాము. ఆటో మాట్లాడుకున్నాం. కృష్ణలంక నవభారత్ స్కూల్ దగ్గర మా అమ్మ వాళ్ళ మేనమామ కొడుకు వాళ్ళు ఉంటారనమాట. అంటే మాకు బాబాయ్ వాళ్ళు అవుతారు. సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము ఆటోలో. తెల్లవారుజామున ఫైవ్ ఓ క్లాక్కి దిగాం. కరెక్ట్గా ఫైవ్కి దింపాడు అక్కడ. ఎంత చలిగా ఉందంటే అంత చలిగా ఉంది పొద్దున్నే. సో వచ్చాం, వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. వాళ్ళ ఇంటికి వచ్చాము, కూర్చున్నాం. వాళ్ళ ఇల్లు భలే ఉంది, వరండా, ఇంకా తను వచ్చేసి మా అమ్మ వాళ్ళ మేనత్త కొడుకు భార్య. అండ్ ఆయన వచ్చేసి మేనత్త కొడుకు సూరిబాబు, ఈయన కూడా మేనత్త కొడుకే. సో వీళ్ళిద్దరు పైనేమో వీళ్ళు ఉంటారు, కిందేమో ఆయన ఉంటాడనమాట. ఇల్లు భలే ఉంది, వరండా ఉంది, వరండాలో దివాను ఇవన్నీ బట్టలు ఆరేసుకోవడానికి. అండ్ వీళ్ళిద్దరు వచ్చేసి వాళ్ళ మనవాళ్ళు అనమాట, ఇద్దరు వాళ్ళ డాటర్ వాళ్ళ పిల్లలు. ఎక్కడ చూసినా దేవుడి ఫోటోలే కనిపిస్తున్నాయండి, అసలు ఏ ప్లేస్లో చూసినా దేవుడి ఫోటోలే. చాలా అంటే చాలా బాగుంది. అండ్ వీళ్ళ ఇంట్లో దేవుడి రూమ్, దేవుడి శ్రీచక్రం ఉంది దేవుడి గూట్లో. అండ్ పొద్దున్నే అనమాట ఇది, మంచిగా అట్లా కూర్చొని ముచ్చట్లు పెడుతున్నాం మేము. చూడండి తెల్లవారుజామున వాళ్ళ నిద్ర లేపి మరి ముచ్చట్లు పెడుతున్నాం అందరం. మా శ్రీతజాకి నిద్ర వస్తుందని చెప్పి లోపలికి వెళ్ళి పడుకుని పోయింది. చాలా బాగా చూసుకున్నారు, అసలు ఎంత చక్కగా చూసుకున్నారంటే అంత చక్కగా చూసుకున్నారు. అసలు దాదాపు ఒక సెవెన్ థర్టీ ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ ఎయిట్ వరకు ముచ్చట్లు పెట్టుకుంటూనే కూర్చున్నాము. తర్వాత బ్రష్ చేసుకొని కాఫీ తాగి అలా. ఇది వీడియో మా రాఘవ్ గారు తీస్తున్నాడు. సో ఇక్కడ తులసి చెట్టు ఉంటుంది అనమాట, చూడండి తులసి చెట్టు చాలా బాగుంది. బయట వీళ్ళ ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంది. ఇంకా చాలా అంటే చాలా బాగుంది ఇంట్లో. ఇది మ్యాగ్నెట్ తెర అన్నమాట ఇది. సో లోపలికి తీసుకెళ్తున్నాడు. వరుసగా ఉన్నాయి రూమ్లు. ఇది వచ్చేసి హాల్, టీవీ నడుస్తుంది పొద్దున్నే. అండ్ ఇల్లు కూడా వరుసగా అన్నమాట. ఇదివరకు పాతకాలం ఇల్లు కదా, దాదాపు ఒక ఫార్టీ ఇయర్స్ క్రితం ఇల్లు అంట. శ్రీతజ పడుకుంది. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అన్నమాట. సో ఇక్కడ అద్దంలో చూసుకుంటున్నాడు వాడు. ఎక్కడ చూసినా దేవుడి ఫోటోలే ఉన్నాయి. బాగుంది ఇల్లు. అండ్ కిచెన్లోకి వచ్చేసి ఇది కిచెను, ఇది దేవుడి రూము. అక్కడ శ్రీచక్రం ఉంది, దేవుడి రూమ్ ఇది చాలా బాగుంది. అండ్ గ్యాస్ స్టవ్ అన్నీ కూడా పాతకాలం ఇల్లు కదా అలాగే ఉందన్నమాట. సో పెద్దవాళ్ళు ఇద్దరే ఉంటారు. వాళ్ళ అమ్మాయి హైదరాబాద్లోనే ఉంటుంది, వాళ్ళ అబ్బాయి హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు అనమాట. సో వీళ్ళు మాత్రం వైఫ్ అండ్ హస్బెండ్ ఇక్కడ ఉంటారు. ఫోన్ చేయగానే అయ్యో రండి, ఏమనుకుంటున్నారు రండి అని చెప్పి అన్నారు. అమ్మ అంటే చాలా ఇష్టం వాళ్ళందరికీ. ఇదండి విజయవాడ రాగానే.